రైట్, ఇక మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లక్డికాపూల్లోని పలు రెస్టారెంట్లలో తనిఖీలు చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. షాహీ దస్తర్ఖాన్, బడేమియా కబాబ్స్, ఖాన్ ఈ కాస్ రెస్టారెంట్లలో సోదాలు చేశారు. కబాబ్, నాన్ వెజ్ ఐటమ్స్ లో సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడుతున్నట్లు గుర్తించారు. ఎక్స్పైర్ అయిన mango milk, coconut milk, Korea water ఉపయోగిస్తున్నట్లు తనిఖీల్లో బయటపడింది. మిగిలిన ఫుడ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే సర్వ్ చేస్తున్నట్లు కనుగొన్నారు రెస్టారెంట్ల నిర్వాహకులు. ఇక ఫుడ్ సేఫ్టీ నిబంధనలు పాటించడం లేదన్నారు అధికారులు. కిచెన్లో అపరిశుభ్రతతో పాటు బొద్దింకలు, ఎలుకలు తిరుగుతున్నాయన్నారు. హైదరాబాద్ లక్డికాపూల్లోని పలు రెస్టారెంట్లలో తనిఖీలు చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. షాహీ దస్తర్ఖాన్, బడేమియా కబాబ్స్, ఖాన్ ఈ కాస్ రెస్టారెంట్లలో సోదాలు చేశారు. కబాబ్, నాన్ వెజ్ ఐటమ్స్ లో సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడుతున్నట్లు గుర్తించారు. ఇక ఎక్స్పైర్ అయిన mango milk, coconut milk, Korea water ఉపయోగిస్తున్నట్లు తనిఖీల్లో బయటపడింది. ఇక మిగిలిన ఫుడ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే సర్వ్ చేస్తున్నట్లు కనుగొన్నారు. రెస్టారెంట్ల నిర్వాహకులు ఫుడ్ సేఫ్టీ నిబంధనలు పాటించడం లేదన్నారు. ఇక కిచెన్లో అపరిశుభ్రతతో పాటు బొద్దింకలు, ఎలుకలు తిరుగుతున్నాయన్నారు.